Hello all, welcome to Deepthi creative thoughts. ఈరోజు మన రెసిపీ ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు. ఉగాది రోజు ఉగాది పచ్చడితో పాటు ఈ బొబ్బట్లు ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకునే తీపి వంటకం. దీని కంప్లీట్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో తెలుసుకునే ముందు Deepthi creative thoughts అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచి ఆల్ పైన ఉంచినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఈ నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం ఒక కప్ శనగపప్పు బాగా కడిగి 1 అవర్ నానబెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న పప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ పైన గిన్నె తీసుకొని ముప్పావు కప్పు షుగర్ని అందులో వేసేసుకున్నాను. నార్మల్ స్వీట్ కోసం నేను ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసా. మీకు స్వీట్ ఎక్కువ కావాలనిపిస్తే 1 కప్ షుగర్ని వేసుకోవచ్చు. అందులో కొన్ని వాటర్ వేసుకొని షుగర్ సిరప్ లాగా చేసుకోవాలి. ఇలా గిన్నె కింద అడుగంటుకోకుండా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇలా షుగర్ సిరప్ని కలుపుతూ స్టిక్కీ స్టిక్కీగా అయిందో చూసుకొని, స్టిక్కీ స్టిక్కీగా అయిన తర్వాత అందులో యాలకుల పొడి అండ్ కొబ్బరి తురుముని వేసుకొని కలుపుకోవాలి. ఇలా షుగర్ సిరప్ కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుని అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మీకు లూజ్గా అయినట్టు అనిపిస్తే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకున్నట్టయితే మనకు గట్టిగా అవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. కింద గిన్నెకు అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి. ఈ షుగర్ సిరప్లో పప్పు పూర్ణం వేసుకొని కలుపుకోవడం వల్ల దీన్ని టిఫిన్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2-3 డేస్ వరకు కూడా పాడవకుండా అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఈ పూర్ణం చల్లారేలోపు మనం గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పిండిలో బాగా కలిసిన తర్వాత వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. దీనిపైన కొంచెం ఆయిల్ వేసి మెత్తగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి.
15 నిమిషాల తర్వాత పిండి ఇలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఈ పిండిని చిన్న బాల్స్ లాగా చేసుకొని దాన్ని చేతితో ఇలా చేసుకొని ఈ పూర్ణంని అందులో పెట్టి ఆ పూర్ణం లోపలికి వెళ్ళేలాగా ఇలా చేతితో రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్ లాగా అయిన తర్వాత మనం ఆయిల్ని కవర్ పైన స్ప్రెడ్ చేస్తూ చేతికి ఆయిల్ పెట్టుకొని ఇలా చేత్తోనే ఈజీగా బొబ్బట్టుని చేసుకోవచ్చు. ఎలాంటి చపాతీ కర్ర అవసరం లేకుండా మన చేత్తోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యిని ఇష్టపడని వాళ్ళను నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా మనం చేసుకున్న బొబ్బట్టుని వేసుకొని నెయ్యి వేసుకొని ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత మరోవైపు తిప్పుకొని కాల్చుకోవడమే. ఇలా మనకిష్టమైన బొబ్బట్లు ఈజీగా ఎలాంటి చపాతీ కర్ర అలా అవసరం లేకుండా ఈజీగా చేత్తోనే చేసుకోవచ్చు. ఇలాగే నెక్స్ట్ మళ్ళీ ఒక పిండి తీసుకొని దాంట్లో పూర్ణం పెట్టి ఇలా బాల్స్ లాగా చేసుకొని చేసేసుకోవడమే. అంతే, అందరికీ ఎంతో ఇష్టమైన నేతి బొబ్బట్లు రెడీ. ఈ నేతి బొబ్బట్లని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారు. భక్షాలు, బూరెలు, పోలెలు ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారు. మరి మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ కోసం ఇలా బొబ్బట్లని ఇలా ట్రై చేయండి. ఇలా ఎలా అంటే వీటిని గోధుమ పిండిని పూరిలాగా చేసుకొని మధ్యలో పూర్ణం పెట్టి మీదికెళ్ళి మళ్ళీ ఒక పూరి వేసి మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవడమే. ఇలా చేస్తే పిల్లలకి నచ్చుతుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్టు మీ పిల్లలకి నచ్చినట్టు ఈ నేతి బొబ్బట్లను ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Deepthi creative thoughts అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.